తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఓం శాంతి శాంతి శాంతి. సో మీ పేరు మీదే ఉంది సినిమా.
హ్మ్.
ఆయన పాపం లాస్ట్లో ఓం శాంతి.
ఓం అంటే ఆయనే అండి. ఫస్ట్ ఆయన పేరే ఉంది.
Yeah, Omkar Naidu. Okay okay okay.
మరి దాని తర్వాతే శాంతి వచ్చింది.
అమ్మ, ఇప్పుడు మిమ్మల్ని 3 సార్లు తలుచుకుంటున్నారు కదా ఆయన.
ఆ!
ఫస్ట్ ట్రైలర్ టీజర్ ఏం పెట్టినా ఈ రొటీన్ కమెంట్ వస్తుంది కదా స్టార్టింగే, ఎందుకు రీమేక్ సినిమా, ఎందుకు ఎందుకు రెగ్యులర్గా చూస్తున్నారు, చాలామంది పెడుతున్నారు ఈవెన్.
రీమేక్ ఎందుకు? అవును. హ్మ్. రియలే అది. రీమేకే అని మేమే చెప్పాము. అండ్ చూసిన వాళ్ళు కూడా ఓకే. ఇంకా చాలా మంది కూడా చూడలేదని నాకు అనిపిస్తుంది.
సో మీరు గోదావరి స్లాంగ్ మాట్లాడతారా? అంటే చెన్నై సాంబార్ ఇదంతా ఏదో టేస్ట్ చూపించారు కదా మధ్యలో.
నేను యూట్యూబ్‌లో నేర్చుకొని చూసి నేర్చుకొని కొన్ని డిషెస్ ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట.
ఓకే ఓకే.
నాకు కొత్త కొత్త డిషెస్ చేయడం ఇష్టం. సో, అట్లా చేశాను.
ఆ ఇంట్లో డిస్కస్ చేస్తారా ఇలాగే ఉన్న ప్రతి వర్క్ గురించి?
నో.
మీరు వెళ్ళి ఇది జస్ట్ ఒక ఇది కెరియర్ స్పేస్ పర్సనల్ స్పేస్ అన్నట్టు వదిలేస్తారు ఇక్కడ.
అట్లా ఏం డిస్కషన్ ఏమి ఉండదు. అంటే అంత డిస్కషన్ ఏమి ఉండదు. ఇప్పుడు నాకు చెప్పినప్పుడు నేనే చాలా దాని గురించి ఆలోచిస్తాను. అంటే నాకది బావుంటుందా? నేను చేస్తే బావుంటుందా? ఆ క్యారెక్టర్‌కి నేను
ఒక పర్పస్ఫుల్ స్టోరీ ఇది. అంటే కొంతమంది లైఫ్స్లో చేంజ్ వచ్చే స్టోరీ.
హ్మ్.
ఈవెన్ ఇంకా కొంతమంది రూరల్ ఏరియాస్లో ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటే మీరేమన్నా అనుకుంటున్నారా, ఇంకా ఉన్నారా అనుకుంటున్నారు ఇలాగా?
హ్మ్. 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 అంటే కొట్టడం అది నాకు తెలీదు. బట్ ఇందులో చాలా హ్యూమరస్‌గా చూపిస్తారు అది.
అవును.
కొట్టడం, ఆమె నేర్చుకొని అలా కొట్టడం. I don't know whether it will happen in real life or not.
So Kondaveeti Prashanti 2 shades ఉంటాయి మీరు అన్నట్టు.
హ్మ్.
సో తర్వాత మొత్తం ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, ఓవరాల్ కంప్లీట్ యూటర్న్.
అవును. అవును.
సో ఈ రెండిట్లో ఏదైనా మీకు పర్సనల్ ఏదైనా సిమిలర్ ఉంటుందా ఈషా రెబ్బాకి?
అవును. నాకు కొట్టాలనిపించే సిట్యుయేషన్స్ చాలా ఉంటాయి.
Okay.
ఉంటాయి కానీ కొట్టం గదా! అలా కొట్టకూడదు గదా! తప్పది.
Ladies and gentlemen, welcome to idream media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఉన్నారు హడావిడి హంగామా ఏం లేదు, simple and sweet and beautiful actress, మన న్యాచురల్ యాక్ట్రెస్ ఈషా రెబ్బా గారు. ఓం శాంతి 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 హి ప్రమోషనల్ ఇంటర్వ్యూలో ఉన్నాం అనమాట. మాట్లాడదాం. Hi ma'am, బాగున్నారా?
hi. Hi. బాగున్నా. మీరు?
చాలా బాగున్నానండి. So I mean normally first trailer teaser ఏం పెట్టినా ఈ రొటీన్ కమెంట్ వస్తుంది కదా స్టార్టింగే, ఎందుకు రీమేక్ సినిమా, ఎందుకు ఎందుకు రెగ్యులర్గా చూస్తున్నారు, చాలామంది పెడుతున్నారు.
రీమేక్ ఎందుకు? అవును. హ్మ్.
ఈవెన్ పోనీ ఒక కమెంట్ వచ్చిందంటే అనుకోవచ్చు, ఈవెన్ ఒక కమెంట్ ఉన్నా 10 మంది ఇంకా కమెంట్స్ పెడుతూ ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
బేసిక్ కమెంట్ ఆన్సర్ చేసినా కూడా ఈవెన్ తరుణ్ భాస్కర్ గారు ఆన్సర్ చేశారు.
హ్మ్.
మీకేమనిపిస్తుంది ఆ కమెంట్ చూస్తే?
అంటే రియలే అది, రీమేక్ అని మేమే చెప్పాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ చూసిన వాళ్ళు కూడా ఓకే, ఇంకా చాలామంది కూడా చూడలేదని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
చూసినా సరే ఈ సినిమా ఇంకా మన కల్చర్కి దగ్గరలో చాలా బాగుంటుంది వరల్డ్ అని అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. సో మీరు గోదావరి స్లాంగ్ మాట్లాడతారా? అంటే చెన్నై సాంబార్ ఇదంతా ఏదో టేస్ట్ చూపించారు కదా మధ్యలో, సంథింగ్ సాంబార్ టేస్ట్ ఏదో చూపించారు కదా!
నేనా?
ఆ!
ఎప్పుడు?
యాహ్! ఆయన సినిమా టీజర్‌లో.
అదా?
ఆ!
ఆహాహా, అది సాంబార్ కాదు. నేను యూట్యూబ్లో నేర్చుకొని చూసి నేర్చుకొని కొన్ని డిషెస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అన్నమాట.
ఓకే. ఓకే.
నాకు కొత్త కొత్త డిషెస్ చేయడం ఇష్టం, సో అట్లా చేశాను.
హ్మ్. నైస్. హ్మ్. ఓకే.
నాకు అంటే యాస ఈజీయే, ఎందుకంటే my mom is from Rajahmundry, so మేము అక్కడికి రెగ్యులర్గా వెళ్తూ ఉండేవాళ్ళం కాబట్టి.
హ్మ్. హ్మ్. రాజమండ్రి అమ్మాయి మీరు?
అవునండి, సో మాకు చుట్టాలు చాలామంది ఉన్నారు అక్కడ.
అబ్బా! హ్మ్.
సో అక్కడ వెళ్ళినప్పుడు యాస ఆటోమేటిక్ వస్తుంది.
హ్మ్. నైస్. అయితే మీరు రెండు కవర్ చేస్తారు. Telangana slang, east.
రెండు Telangana, Daddy Warangal, so అంతే.
Nice. Nice. So I mean అంటే మీరు మీ క్యారెక్టరైజేషన్స్ చూసుకుంటే నాకు అమీతుమీ మీ కామెడీ టైమింగ్ కానీ, ఆ సినిమాలో ఒక గట్సీ క్యారెక్టర్ తీసుకున్నారు ఆ టైంలో, లెస్బియన్ క్యారెక్టర్ కదా యాక్చువల్లీ. ఆ టైంలో అలాంటి క్యారెక్టర్స్ తీసుకుంటే కొంచెం జడ్జిమెంట్ ఉంటుందేమో అని భయం, because ఈ సోషల్ మీడియా కూడా అంత డెవలప్ అవ్వలేదు. పోస్ట్ కోవిడ్ కొంచెం సోషల్ మీడియా బాగా ఎక్స్ప్లోర్ అవ్వడం వల్ల, ఈ డెవలప్ అవ్వడం వల్ల కొంచెం అందరికీ తెలియడం వల్ల ఏం పట్టించుకోలేదు.
అవునవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అవును,
అప్పుడు ఏమన్నా మీరు ఫేస్ చేశారండి అలాంటి కొంచెం?
అంటే నేను అంత ఆలోచించి చేయలేదు, మంచి క్యారెక్టర్.
హ్మ్. అంటే ఇంట్లో కూడా ఎందుకు అంత గట్సీగా అలాంటి క్యారెక్టర్స్ ఎందుకు తీసుకున్నావు అని ఏమనలేదా?
లేదు లేదు, అసలు అంత డిస్కషన్ ఏమి ఉండదు.
హ్మ్.
అంటే
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బాగుంది చాలా, నాకు కొత్తగా ఉంటుంది. నేను ఎప్పుడు అలాంటి రోల్ చేయలేదు.
హ్మ్.
Plus it was challenging for me also.
హ్మ్.
So నేనేం అంత ఎక్కువ ఆలోచించలేదు, బాగుంది చేసేద్దామని చేసేసాను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇలా అడగడమే, అలా ఎలాగా, how did you do it,
హ్మ్. I think మీరు పెద్ద డిస్కషన్‌కి స్కోప్ ఇవ్వరేమో ఇంట్లో అది.
what was the thought ప్రాసెస్ అని ఇలా అడిగారు.
హ్మ్.
కానీ there was nothing, no process,
ఆ ఇంట్లో డిస్కస్ చేస్తారా ఇలాగే ఉన్న ప్రతి వర్క్ గురించి?
no, అట్లా ఏం డిస్కషన్ ఏమి ఉండదు.
మీరెళ్ళి ఇది జస్ట్ ఒక ఇది కెరియర్ స్పేస్, పర్సనల్ స్పేస్ అన్నట్టు వదిలేస్తారు.
అంటే అంత డిస్కషన్ ఏమి ఉండదు.
కుదరదు.
ఇప్పుడు నాకు చెప్పినప్పుడు నేనే చాలా దాని గురించి ఆలోచిస్తాను.
హ్మ్.
అంటే నాకు అది బాగుంటుందా, నేను చేస్తే బాగుంటుందా, ఆ క్యారెక్టర్కి నేను మంచిగా will I be able to give my 100% అన్నది నేను ఆలోచిస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నాకు కొత్తగా ఉంటుందా, ఛాలెంజింగ్గా ఉంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
సో అంతే తప్పించి ఇది చేస్తే నన్ను ఇలా అంటారు, ఇలా జడ్జ్ చేస్తారు, సొసైటీ ఇలా మాట్లాడుతుంది అన్నది that was never my thing.
హ్మ్. And coming to Jaya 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 He ఆ లేదు లేదు, నేను అది చెప్తున్నాను.
ఓం శాంతి శాంతి.
బేసికల్లీ అందులో కూడా ఎవరికి ఆ స్టోరీ లైన్ ఏం తెలియదు. జస్ట్ ఏంటంటే ఒక్క రీల్ వైరల్ అవ్వడం అందరికీ తెలిసింది ఏంటంటే, మీరు ఈవెన్ టీజర్లో అడ్డు పెట్టారు కదా చేయి పట్టుకోవడం, జస్ట్ ఆ ఒక్కటే తెలుసు అంతే ఆ స్టోరీ లైన్లో కూడా, అంతే తప్ప సినిమా ఏంటి, ఎలా ఉంటది, ప్లాట్ లైన్ ఎవరికి అంత ఐడియా లేదు.
కరెక్ట్ కరెక్ట్
ఏంటో రీమేక్ రీమేక్ అని ప్రతి ఒక్కరు మెన్షన్ చేస్తున్నారు కానీ, బట్ I think ఒక పర్పస్ఫుల్ స్టోరీ ఇది. అంటే కొంతమంది లైఫ్స్లో చేంజ్ వచ్చే స్టోరీ. ఈవెన్ ఇంకా కొంతమంది రూరల్ ఏరియాస్లో ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటే, మీరేమన్నా అనుకుంటున్నారు, ఇంకా ఉన్నారు అనుకుంటున్నారు ఇలాగా?
I think అంటే కొట్టడం అది నాకు తెలీదు, బట్ ఇందులో చాలా హ్యూమరస్గా చూపిస్తారు అది కొట్టడం, ఆమె నేర్చుకొని అలా కొట్టడం. I don't know whether it will happen in real life or not, but see, controlling, manipulation అన్నది టూ వేస్ ఉంటుంది. ఎవరో ఒకరు చేస్తారు అలాగా, హస్బెండే చేస్తారని లేదు, వైఫే చేస్తారని లేదు. సో ఒక రిలేషన్షిప్లో లాట్ ఆఫ్ థింగ్స్ మ్యాటర్. అది మనకి ఎప్పుడూ తెలియదు, వాళ్ళిద్దరికే తెలుస్తుంది ఎంతవరకు మ్యానిపులేషన్ ఉంది, ఎంత కంట్రోల్ చేస్తున్నారు ఏంటి అన్నది you will never know. చాలా అండర్లయింగ్ ఉంటుంది అది. So I feel that is the reason I'm saying lot of people will connect to this movie. But ఇందులో ఏంటి అంటే ఆ క్యారెక్టర్ ఇంకా శాంతి క్యారెక్టర్ తట్టుకోలేక ఇంకా నేర్చుకొని, కరాటే నేర్చుకొని అలా రిటాలియేట్ అవుతుంది. సో I thought society present కొన్ని రిలేటబుల్గా సిచ్యువేషన్స్ పెట్టి చూపిస్తూనే ఒక humorous touch, like what if she actually hits her husband? మనకు అనిపిస్తుంది కదా, కొట్టాలన్నంత కోపం వచ్చింది అని అంటాం, కానీ నిజంగా కొట్టం మనం ఆబ్వియస్లీ. సో ఇందులో ఏంటంటే ఆ సినిమాటిక్ లిబర్టీ తీసుకొని what if character అంత సాఫ్ట్ ఉన్న అమ్మాయి, అంత భరిస్తున్న అమ్మాయి సడన్గా రివర్స్ అయితే ఎట్లా ఉంటుంది అన్నది చాలా హ్యూమరస్ వేలో షోన్ it.
So Kondaveeti Prashanti రెండు షేడ్స్ ఉంటాయి మీరు అన్నట్టు. సో తర్వాత మొత్తం ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, ఓవరాల్ కంప్లీట్ యూటర్న్. So ఈ రెండిట్లో ఏదైనా మీకు పర్సనల్ ఏదైనా సిమిలర్ ఉంటుందా ఈషా రెబ్బా?
నాకు కొట్టాలనిపించే సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి. ఉంటాయి కానీ కొట్టం కదా, అలా కొట్టకూడదు కదా, తప్పది. సో కిక్ బాక్సింగ్ ట్రైనింగ్, నేను కిక్ బాక్సింగ్ ట్రైనింగ్ నేర్చుకున్నా, సారీ, కిక్ బాక్సింగ్లో ట్రైన్ అయ్యాను. సో మాస్టర్ ఇట్లా ప్యాడ్స్ పట్టుకున్నప్పుడు మనం you have to punch in అనమాట. సో ఆ అగ్రెషన్ అంతా అక్కడే చూపిస్తా, ఎవరిని కొట్టలేం కదా.
పంచింగ్ బ్యాగ్ మీద లేదంటే ఆయన ప్యాడ్స్ మీద, అంతే.
అంతే.
అంటే ఇది రేపొద్దున్న ఏమన్నా ఇది సెల్ఫ్ డిఫెన్స్ ఆ కార్యక్రమంగా నేర్చుకున్నారా, లేదు ఫిట్నెస్?
అలా ఏం లేదు, ఫిట్నెస్ ఒకటి, ఇంకోటి అగ్రెషన్. లైక్ అది మనం కిక్ బాక్సింగ్, బాక్సింగ్ చేసేటప్పుడు aggression, it's all aggression. Like when you punch it, you put in your aggression, like కొట్టాలనే కొడతాం కదా.
Okay.
సో నాకు ఆ emotion చాలా నచ్చుతుంది.
So okay, it's like therapy మీకు.
Yeah, absolutely, అబ్సల్యూట్లీ.
ఆ అగ్రెషన్ అంతా అక్కడ పోతుంది అలాగా.
సో అందులో ఫిట్నెస్ కూడా ఉంటుంది.
Yeah, nice nice. So I mean మీరు స్టార్టింగ్ నుంచి కూడా I mean చాలా క్లీన్, మంచి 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 రోల్సే చూజీగానే ఉన్నారు. చాలా స్టార్టింగ్ నుంచి చూజీగానే అనిపించారు. ఎక్కడ I mean కొంతమంది ఏంటంటే I mean roles రావట్లేదని ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని కొన్ని అటు ఇటు అవుతూ ఉంటాయి, ఏదో ఒకటి క్యారెక్టర్ తీసుకుంటారు, తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు. అది తెలిసి మీ లైఫ్లో అలాంటిది ఏం లేదు, చాలా చూజీగానే ఉంటారు, చాలా ఒక పాజ్ తీసుకుంటారు, మంచిగా వస్తారు, మంచిగా వస్తారు, ఇలాగ వస్తారు. బట్ ఎప్పుడైనా కంపారిజన్ అనేది మీ మైండ్లో ఉంటుందా? బయట వాళ్ళు అయితే కంపేర్ చేస్తారు, ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా కంపేర్ చేస్తారు, ఆ హీరోయిన్తో ఈ హీరోయిన్తో, అదేంటి ఈషా రెబ్బా గారికి పొటెన్షియల్ ఉంది కదా, ఈవిడ తర్వాత వచ్చిన వాళ్ళు ఏంటి ఫట్ ఫట్ పరిగెడేస్తున్నారు, ఈవిడ ఎందుకు చాలా సింపుల్గా నడుచుకుంటూ వెళ్తున్నారు అనే కంపారిజన్ మాలో ఉంటుంది. మీ మైండ్లో ఎప్పుడైనా కంపారిజన్ ఉంటుందా అలాగా?
అంటే కంపారిజన్ అంటే నేను మంచిగానే యాక్ట్ చేస్తాను కదా అని అనిపిస్తుంది. అంతకుమించి మన కంట్రోల్లో ఉండదు యాక్టర్స్కి. అదే చాయిస్ చాలా తక్కువ ఉంటుంది. వేరే వాళ్ళు ఇవ్వాలి మాకు అవకాశం, అప్పటి వరకు you have to wait. So ఆ కంట్రోల్ ఉండదు. సో అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక మంచి ప్రాజెక్ట్ ఎప్పుడైనా విన్నప్పుడు, చూసినప్పుడు, అబ్బా చాలా బాగుంది, నాకు కూడా అలాంటి రోల్ చేయాలని ఉంది. ఇప్పుడు ఈ సినిమా చూసినప్పుడు కూడా నాకు అదే అనిపించింది. But I won't compare myself to anyone. అంటే ఎవరైనా నిజంగా చాలా బాగా చేస్తారు, ఉన్నారు చాలామంది యాక్టర్స్ మంచిగా చేసినప్పుడు, అరే బాగా చేశారు, చాలా బాగా చేశారు, ఇలాంటి రోల్ నాకు వచ్చినా బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంది. కానీ but I not compare myself to.
Numbers comparison ఏమి ఉండదా? అంటే ఇన్ని సినిమాలు ఏం చేస్తున్నారు, మనం ఎన్ని సినిమాలు, ఎలాంటిది ఏమన్నా కంపారిజన్ ఉంటుందా? లేదా స్కేల్ కానీ, అంటే ఇప్పుడు మీరు I mean మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది దీని పరంగా, మంచి క్రిటిక్స్ నుంచి ఫస్ట్ నుంచి అప్లాజ్ ఉంటూనే ఉంది. ఇక్కడ క్రిటిక్స్ నుంచి నెగిటివ్ క్రిటిసిజం నేను ఎప్పుడూ చూడలేదు మీ విషయంలో. సో ఇంత ఈ దానిలో కొంతమంది షార్ట్ టైంలో వచ్చి కొంచెం నెంబర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి ముందు, అంటే సినిమా స్కేల్ పెరగడం కానీ, కలెక్షన్స్ కానీ, లేదంటే సినిమా నెంబర్స్ పెరుగుతూ వెళ్ళడం కానీ నెంబర్ ఆఫ్ ఫిల్మోగ్రఫీలో.
అవును అవును, కరెక్ట్.
సో అలాంటి కంపారిజన్ ఏమైనా ఉంటుందా?
నాకు తెలుసు నేను ఎక్కువ సినిమాలు చేయలేదని చెప్పి. సో నాకేం దాని మీద ప్రెషర్ ఏమి ఉండదు. కానీ నాకు అదే కదా, అంటే నేను ఏది పడితే అది కనిపించాలి, ఇప్పుడు మీరు ఉండాలి, అలా కనిపిస్తూ ఉంటేనే మీకు తెలుస్తుంది you're there అని చెప్పి. ఏది పడితే అది నేను చేయలేను అట్లాగా. నాకేంటంటే ఏదైనా నువ్వు if you're doing some project కొంచెం లాంజివిటీ ఇంపాక్ట్ఫుల్ ఉంటే, it can be small role also, it's okay, fine. So అది నేను ప్రిఫర్ చేస్తా. అది ఏది పడితే అది చేసేసి అంటే కనిపించాలి కదా అని ఒక ప్రెషర్ ఉంటుంది బాగా. ఏంటండి మీరు ఏం చేయట్లేదు ఏంటి అసలు మీరు అంటే మర్చిపోతారు జనాలు అన్న ఒక ప్రెషర్ చాలా చెప్తూ ఉంటారు, ఉంటుంది. సో ఆ ప్రెషర్లో చాలా చేసేసినప్పుడు I don't want to ఏంటి రిగ్రెట్ ఫీల్ అవ్వాలని నాకు లేదు. అందుకనే నా పేస్లో, నా టైంలో, నాకు వచ్చిన వాటిలో ఏది నాకు మంచిగా ఉంటుంది అని చెప్పి I'm just taking it slow, అంతే.
సో కొంతమంది రైజ్ చేసే క్వశ్చన్లో ఆన్సర్ కింద మీ పేరు వాడేసుకుంటూ ఉంటారు. అంటే తెలుగు హీరోయిన్స్కి ఎందుకు అంత ఎవరు అవకాశాలు అన్నట్టు మాట్లాడితే, ఎందుకు లేరు, మన ఈషా రెబ్బా గారు ఉన్నారు, శ్రీలీల గారు ఉన్నారు, లేదంటే ఇప్పుడు మొన్న మొన్న వైష్ణవి చైతన్య గారు ఉన్నారు, మీ పేరు ప్రయారిటీ అందులో వాడేస్తూ ఉన్నారు.
అవును.
బట్ మిమ్మల్ని అడిగితే అదే మాట ఏం చెప్తారు?
ఉన్నారు ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదా.
ప్రయారిటీ ఉందా?
ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదా.
ఆ ప్రయారిటీ ఉందా?
శివాని నాగరం ఉంది, Vaishnavi Chaitanya she's there, Sreeleela is also there. ఇంకా చాలా మంది తెలుగు వాళ్ళు వస్తున్నారు కదా ఇప్పుడు. రాజు వెడ్స్ రాంబాయిలో అమ్మాయి కూడా తెలుగు అమ్మాయి, కోర్ట్ సినిమాలో అమ్మాయి తెలుగు అమ్మాయి.
తెలుగు శ్రీదేవి.
సో యా, సో చాలా మంది వస్తున్నారు ఇప్పుడు.
అంటే వాళ్ళ కంపారిజన్ ఏముందంటే మోస్ట్లీ స్టార్స్ సినిమాల్లో లేదంటే కమర్షియల్ సినిమాల్లో ఉండట్లేదు, ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వట్లేదు అనేది క్వశ్చన్ చాలామంది.
ఓకే, ఎవరో చాలా మంది
మోస్ట్లీ చాలామంది మాట్లాడతారండి. ఈవెన్ దీని గురించి మీకు డిబేట్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ఎలక్షన్స్.
అది నాకు తెలిస్తే నేను ఎప్పుడో చెప్పేసేదాన్ని.
<laughs> మీకు తెలియదు అంటారు.
అందుకే నేను మిమ్మల్ని అడిగాను. నాకు అసలు I have no idea. Maybe వాళ్ళు నిజంగా నాకు తెలియదు. అంటే ఇప్పుడు నేను మార్కెట్ గురించి మాట్లాడితే పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు. బేబీ పెద్ద హిట్, లిటిల్ హార్ట్స్ పెద్ద హిట్. సో
స్టార్ట్ అవ్వడం చిన్నగా స్టార్ట్ అయినాయి కానీ మంచి మంచి హిట్లు పడ్డాయి నిజం చెప్పాలంటే.
పెద్ద హిట్లు కదా, చాలా పెద్ద పెద్ద.
కోర్టు కానీ, బేబీ కానీ, రాజు వెడ్స్ రాంబాయ్ కానీ.
సో అవన్నీ పెద్ద పెద్ద హిట్లే కదా అయినాయి. So I really don't know అంటే what works there and నాకు నిజంగా తెలియదు అది.
ఓకే, సో కమింగ్ టు మన ఓం శాంతి శాంతి శాంతి. సో మీ పేరు మీదే ఉంది సినిమా. ఆయన పాపం లాస్ట్లో ఓం శాంతి, yeah Omkar Naidu, okay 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 అమ్మ.
ఓం అంటే ఆయన అండి, ఫస్ట్ ఆయన పేరే ఉంది. మరి దాని తర్వాతే శాంతి వచ్చింది.
బట్ మిమ్మల్ని 3 సార్లు తలుచుకుంటున్నారు కదా ఆయన, లాస్ట్లో 3 చెరువులు నీళ్ళు తాగించారేమో అందుకని 3 సార్లు తలుచుకున్నారు లాస్ట్.
ప్రశాంత్
యా, బట్ ఓంకార్ నాయుడు కొన్ని కొన్ని క్యూట్ మూమెంట్స్ ఉన్నాయి, లైక్ ఆ కార్ డోర్ తన్నడం, చేపలను ఎలా అనడం, పంచి కట్టుకోవడం, ఏంటి ఇంకా పోలేదా ధోని ఆడెప్పుడు వెళ్ళిపోయాడు అని చెప్పి ఇలాంటి కొంచెం ఆ ఇన్నోసెన్స్ బట్ ఏంటంటే అన్నీ నాకే తెలుసు అనే ఒక కాన్ఫిడెన్స్, ఇలాంటి మిక్స్చర్ అంతా కనిపించింది.
అవును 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 కాన్ఫిడెన్స్. అవును
మీది కొంచెం తక్కువే రివీల్ చేశారు ఆయన టీజర్లో కానీ ట్రైలర్లో.
అవును అవును. అంటే ముందు ముందు ఉంది అది, అది సినిమాలో ఉంటుంది. బట్ ఈయనది మన తెలుగులో this character Omkar Naidu is fun to watch because ఎడ్డిలాగా అనిపిస్తారు, కొంచెం క్యూట్గా కూడా అనిపిస్తారు, పాపం అనిపిస్తాడు, కొట్టాలనిపిస్తుంది, ఇవన్నీ అనిపిస్తాయి ఆయనది.
కొట్ట.
కానీ ఆ Tarun has carried it so well. అంటే ఆ యాసతో ఆ ఓంకార్ నాయుడు ఈవెన్ ఇందాక చెప్పారు కార్ డోర్ క్లోజ్ చేయడం, లుంగి ఇది అంతా కూడా I think he aced it the whole మేనరిజం, చిన్న చిన్న నువాన్సెస్ అవన్నీ కూడా, సిగరెట్ ఇంకా మీసం ఇలా అనడం అంతా, ఆ చేపల చెరువు దగ్గర <laughs> కొన్ని సీన్స్ అవన్నీ కూడా చాలా బిలీవబుల్గా, చాలా న్యాచురల్గా చేశారు.
హ్మ్. హ్మ్. ఆ! అండ్ ట్రైలర్‌లో నేను చూసాను. ట్రైలర్ చూపించారు. దానిలో ఏంటంటే ఈవెన్ లాస్ట్ చూసిన సినిమా ఏంటంటే అది కూడా కంపేర్ చేసి వాల్తేరు వీరయ్య అని చెప్పి మళ్ళీ చేపలకి వెళ్ళిపోతారు.
అన్నిట్లోనూ ఆయన చేపల గురించే మాట్లాడతారు అనమాట.
ఆ! ఆ!
అంటే నీ గురించి నాకు అనవసరం, నేను నా చేపల గురించే నేను మాట్లాడతాను ఉంటుంది.
హ్మ్. హ్మ్. సో, ఆ ట్రైలర్ కట్‌లో ఫట్ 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 అని ఒక 4, 5 సార్లు పడ్డాయి.
పడ్డాయి మరి.
మీకు ఏమన్నా I mean ఈ దీనిలో యాక్షన్ పార్ట్‌లో ఏమన్నా మీరు కొంచెం చొరవ తీసుకుని గట్టిగా కొట్టమని ఏమన్నా చెప్పారా? అలాంటివి ఏమన్నా ఉంటాయా?
నేను ఎందుకు అలా చెప్తాను?
అంటే
కావాలంటే యాక్ట్ చేస్తాను నేను కొట్టినట్టుగా, నన్ను నిజంగా చెంప మీద కొట్టాను నేను.
అంటే ఆయన కొంచెం కొడితే ఏమనుకుంటారో అని చెప్పి కొంచెం మెల్లగా ఇలా అనడం దూరం నుంచి ఇలాంటివి అంటున్నప్పుడు పర్లేదు, టచ్ అయినా పర్లేదు.
అవన్నీ యాక్చువల్లీ అన్ని స్లాబ్స్ అన్నీ ఆబ్వియస్లీ యాక్ట్ చేయాలి కదా, ఇట్లా గాల్లో ఇట్లా వచ్చినప్పుడు యాక్ట్ చేస్తాను, అన్నీ కొట్టించుకోలేం కదా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక్క సీన్లో ఏంటి అంటే సజీవ్ అన్నాడు, చట్నీ చేతులకున్న చట్నీ ఇక్కడ తగలాలి అన్నాడు.
అడ్ ఓకే.
సో తగలాలంటే కొట్టాలి, నీకు చెంప మీద చెయ్యి తగలాల్సిందే.
ఆ! హ్మ్.
సో సరే ఓకే తగలాలని చెప్పి ఇద్దరం డిసైడ్ అయ్యి ఓకే ఈ సీన్ ఇలా ఉంటుంది, నిజం కొట్టాల్సి వస్తుంది అంటే సరే ఓకే అనుకున్నా.
హ్మ్.
బట్ ఆ ఫోర్స్ ఎవరు ఇమాజిన్ చేయలే అంత గట్టిగా వస్తుంది అని చెప్పి, because it happens very suddenly.
హ్మ్. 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 హ్మ్.
తింటున్నప్పుడు సడన్గా కోపం వచ్చి అయ్యే సిచ్యువేషన్ అది.
హ్మ్.
సో సడన్గా లేచి ఇట్లా కొట్టంగానే చెంప మీద ఇట్లా చట్నీ అంతా ఇట్లా అతుక్కొని ఉంటుంది, నా మొహం ఇట్లా తిరిగి ఉంటుంది. కానీ I still remember నాకు ఇట్లా కొట్టంగానే ఇట్లా దుమ్మని ఇట్లా వచ్చింది ఒకటి.
గట్టిగానే కొట్టారు అయితే.
చాలా గట్టిగా కొట్టారు. అంటే కొట్టారంటే
I mean ఆయన పాపం యాక్ట్ ఇన్వాల్వ్ అయిపోయి కొంచెం.
ఇన్వాల్వ్ అయిపోయి అండ్ ఆ ఫోర్స్ కనిపించాలి కూడా కదా స్క్రీన్లో.
హ్మ్. హ్మ్.
సో అండ్ నేను ఓంకార్ నాయుడుని చూస్తున్నప్పుడు కూడా నా కళ్ళలో ఇట్లా నీళ్ళు ఉంటాయి ఫుల్గా, ఇట్లా ఇట్లా ఏడుస్తూ ఉంటాను. బట్ నాకు ఎంత కోపం వస్తుందంటే, నాట్ తరుణ్, ఓంకార్ నాయుడు మీద ఎంత కోపం వస్తుందంటే, I think అలాంటి సీన్స్ చేస్తున్నప్పుడే you will know how impactful are these characters and ఎంత ఇంపాక్ట్ చేస్తాయో చూసిన వాళ్ళకు కూడా అనేది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు నేను ఓన్లీ ఓంకార్ నాయుడునే చూస్తుండే. అంటే నాకు ఈషా అయితే అది వేరేలా ఉంటుంది, శాంతి కాబట్టి ఓకే ఓకే అని అట్లా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
బట్ చాలా అంటే చాలా గట్టిగా తగిలింది. కట్
ఈషా అయితే ఏం చేసేవారు?
పళ్ళు రాలిపోతాయి. అమ్మో నేను అస్సలు అంతవరకు కూడా రాదు ఫస్ట్ సిచ్యువేషన్.
హ్మ్.
బట్ కట్ అని చెప్పంగానే ఏడుస్తూనే ఉన్నా ఇంకా కంటిన్యూస్గా.
అయ్యో!
వెంటనే తరుణ్ కూడా సారీ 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 అని చెప్పి, సజీవ్ కూడా అయ్యో ఈషా గట్టి, వాళ్ళు ఏమనుకున్నారంటే చట్నీ నాకు కంట్లో పడింది అనుకున్నారు.
ఆహా! ఓకే. ఓకే. కళ్ళు మండిని.
చట్నీ కంట్లో పడలేదు, చెంప దెబ్బ చాలా గట్టిగా పడింది.
హ్మ్.
దానికోసం ఏడ్చారు చాలా అంతే.
Nice. Nice.
Yeah.
Seriously nice. So I mean normally మీకేమన్నా అనిపించిందా? మీరు కూడా నాకు తెలిసి ఒక 2-3 ఇయర్స్లోనో మీ అని నాకు తెలియదు కానీ కపుల్ అవుతారు ఎప్పటికప్పుడు, మీరు పెళ్లి చేసుకుంటారు. సో ఇందు నుంచి ఏమన్నా ఈ రెండు క్యారెక్టర్స్ నుంచి ఏమన్నా మనం లెసన్స్ తీసుకోవచ్చు మీకేమైనా పర్సనల్ అప్లికబుల్ అవుద్ది?
ఇలాంటి వాడు అసలు వద్దు, ఇలాంటి ఓంకార్ నాయుడు లాంటి వాడు వద్దు, ఇలాగ నేను అసలు ఉండలేను. పేషెన్స్ ఉంటుంది శాంతిలాగా, బట్ అంత పేషెన్స్ ఉండదు. Yeah.
So I mean release నాకు తెలిసి కొంతమంది ప్రివ్యూ వేసి ఉంటారు కదా, మీరు పర్సనల్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదంటే క్రూ మెంబర్స్ కాకుండా ఇంకొకరు క్రూ వాళ్ళు చూసారా?
చూసారు అంటే క్రూ వాళ్ళే చూసారు.
సో మోస్ట్లీ అంటే కొంచెం ఎవరన్నా నాకు తెలిసి ఓపెన్గానే చెప్పుంటారు, అందరూ పాలిష్గా షుగర్ కోటెడ్ రివ్యూస్ అయితే ఎవరు ఓపెన్గా చెప్పిన రివ్యూ ఏంటి?
అవును, నాకు ఇది best character I have done till date అన్నారు. అండ్ ఒరిజినల్కి దీనికి అసలు ఎక్కడ కూడా ఒరిజినల్ అన్న ఫీలింగ్తో వెళ్తాం, కానీ వెళ్ళిన తర్వాత ఈ స్టోరీలో చాలా ఇన్వాల్వ్ అయిపోతాం, ఈ వరల్డ్లో చాలా ఇన్వాల్వ్ అయిపోయి చూసాము. మన తెలుగు నేటివిటీకి తగ్గట్టు చాలా బాగా తీశారు సజీవ్. అండ్ సజీవ్కి చాలా మంచి పేరు వస్తుంది. Yeah,
okay. So and OTT కూడా మీకు మంచిగా I mean బాగానే ఉంది, ఎంతో శుభ సూచకం లాగే ఉంది. ఆ దయా కానీ లేదంటే 3 రోజెస్ 2 సీజన్స్ కానీ అన్నీ మంచి సక్సెస్ అందుకున్నాయి కదా.
అవును, కరెక్ట్. యా, 3 రోజెస్ అయితే చాలా, దయా కూడా, దయా 2 కోసం చాలా మంది ఇదే వెయిటింగ్.
అదే ఓటీటీ I mean ఓటీటీలోకి వస్తున్నప్పుడు ఏమన్నా దాన్ని కొంచెం తక్కువ అంచనా ఏమన్నా వేశారా ఆ టైంలో?
నేనేం తక్కువ అంచనా వేయలేదు. వాళ్ళు అంటే కొన్ని క్వశ్చన్స్ అడిగినప్పుడు మీరు సినిమాలు ఏం చేయకుండా ఓటీటీ చేస్తున్నారా అని అడిగినాను. బట్ నేను ఆ డిఫరెన్స్ చూడండి, work is work, any platform you're acting in it, you're playing characters, దాంట్లో తప్పు ఏమీ లేదు. It's just that థియేట్రికల్గా చేసినప్పుడు బిగ్ స్క్రీన్ అని ఉంటుంది. ఆబ్వియస్లీ బిగ్ స్క్రీన్లోనే అందరూ dream to watch yourself on big screen. But when you have this platform also, and ఓటీటీకి చాలా ఎక్స్పోజర్ ఉంటుంది because sub టైటిల్స్తో రిలీజ్ చేస్తారు. అండ్ ఇమీడియట్గా ఒక ఫ్రైడేతోనే దాని రిజల్ట్ కాదు, అది it will be there forever and ఎప్పుడంటే అప్పుడు చూడొచ్చు అది. సో దీనికున్న ప్లస్ దీనికి ఉంది, దానికున్న ప్లస్ దానికి ఉంది.
అంటే సీజన్ 2 వచ్చింది, 3 రోజెస్ దయా ఓకే తర్వాత చూద్దాం, కానీ దీనికి వచ్చినప్పుడు కూడా మీరు ఆ ఫ్రాన్స్ డైలాగ్ ఎంత ఫేమస్ అయిందో దాంతోనే ప్రమోషన్ స్టార్ట్ చేశారు మీరు.
అవును అవును అవును, ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
మీరిద్దరు కూర్చుని మళ్ళీ కొంచెం క్యారెక్టర్స్ స్వాప్ చేసుకుని చేశారు.
అవును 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 అవును.
యా, సో దీనికి ఏమైనా సీక్వెల్ ఉంటుందండి, ఉండే ఛాన్స్ ఉందా? మనకు తర్వాత మనకు ఛాన్స్ ఉంది కాబట్టి మీకేమన్నా మాట్లాడారా సక్సెస్ అయితే దీనికి సీక్వెల్ చేద్దాం?
పెడితే సజీవే చెప్పాలి, నాకు ఐడియా లేదు. సజీవ్ I think సజీవ్కి ఏదో ఐడియా ఉంది, సీక్వెల్ లాగా అని కాదు కానీ మేబీ ఓపెన్ ఎండింగ్ కదా, ఓపెన్ ఎండింగ్ షిట్, ఓపెన్ ఎండింగ్ అని చెప్పద్దు. So I think he thought of something, I don't know, but మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు అడగండి.
సో మీ వెనక పోస్టర్ ఉంది కదండి, దాని మీనింగ్ ఏంటంటే నాలో నిన్ను చూసుకో నీలో నన్ను చూసుకోవాలి అన్నట్ట, husband and wife
దానికి సజీవ్ ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఒక ఇంటర్వ్యూలో, అది నాకు ఇంకా గుర్తులేదు. బట్ మేబీ ప్రాబ్లీ మధ్యలో Shanti will become rebellious,
character swap.
కాకుండా ఇంకేదో డీప్ మీనింగ్ ఉంది, సజీవ్ చెప్తాడు.
ఓకే. ఓకే, <laughs> అది యా. సో నార్మల్లీ ఈ 2026 వచ్చింది, రిజల్యూషన్ తీసుకోవడం లేదంటే ఇక్కడ ఏమన్నా అనుకుంటున్నారా ఏమన్నా కెరియర్ పరంగా ఏమన్నా షార్టెస్ట్ గోల్ పెట్టుకోవడం, ఈ 26లో ఒకటి ఇది ఫుల్ఫిల్ అవ్వాలి అలాంటిది?
ఏమి రెజల్యూషన్స్ నేను నాకు ఎప్పుడూ ఏముండవు ఉన్నా నేను 2026లో I just want to be more spiritual, want to take care of my health. ఈ రెండు మెయిన్ అనుకుంటున్నాను.
సో ఈషా నేమ్కి తగ్గట్టు ఈషా, ఈషా అంటే ఈషాకి వెళ్తారా ఇప్పుడు ఏమన్నా? అంటే స్పిరిచువల్ అంటే ఎవరిని బిలీవ్ చేస్తారు ఎక్కువ మీ స్పిరిచువల్ జర్నీలో ప్లేసెస్ ఏమి ఉంటాయి?
నేను ఎక్కువ టెంపుల్స్కి అట్లా ఏం వెళ్ళను, but I want to start visiting temples and be spiritual అని అనుకున్న ప్రయత్నం ఇంకా స్టార్టింగ్లోనే ఉంది ఆ ప్రయత్నం.
ఎందుకు ఈ మార్పు ఏమన్నా తెలుసుకో?
అలా ఏం లేదు, జస్ట్ ఇన్ జనరల్ అంతే, మార్పు గీర్పు ఏం లేదు, ఎప్పటి నుంచి అనుకున్నా. కాకపోతే దానికి టైం పెట్టాలి, దాని గురించి కొంచెం ఆలోచించాలి కదా. సో అది, and I want to just take care of my health. Usually అది కూడా ఉంటుంది, బట్ ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ తీసుకో.
ఫ్రీడమ్ గురించి అయినా మాట్లాడాలనుకుంటున్నారా?
ఏ ఫ్రీడమ్ గురించి?
అదే కాస్ట్యూమ్స్ ఫ్రీడమ్ని హరిస్తున్నారా?
నేను ఆల్రెడీ ఒక దగ్గర కూడా చెప్పానండి ఇలా అడిగినప్పుడు, there is nothing much to talk about it first of all. And ఇంకోటి, పబ్లిక్ ఫోరంలో ఉన్నప్పుడు కొంచెం what you talk, because it will impact the society. So కొంచెం చాయిస్ ఆఫ్ వర్డ్స్ అనేది కరెక్ట్గా ఉంటే it will be better, because పబ్లిక్లో మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మాట్లాడాలని నా ఒపీనియన్ అది, అంతే.
Okay okay yeah. So what about rumours? ఏమన్నా రూమర్స్ వచ్చినప్పుడు వాటిని ఏమన్నా క్లారిఫికేషన్ ఇస్తూ ఉంటారా ఎప్పుడైనా? మీ మీద ఏమైనా రూమర్స్ వచ్చిన పట్టించుకోరు అసలు?
ఇవ్వను నేను అలాంటి న్యూస్ ఇవ్వను, తమ్నేల్ కంటెంట్ నేను ఇవ్వను.
ఆహా, మీకు మీ మీద ఎప్పుడైనా రూమర్స్ విన్నప్పుడు దాని గురించి ఎప్పుడైనా క్లారిటీ ఇవ్వాలనుకుంటారా, అవసరం లేదని వదిలేస్తారా? ఆర్టికల్స్ అవి వస్తూనే ఉంటాయి ఇలాంటివి.
అంటే ఇవ్వాలి, దానికి ఒక క్లారిఫికేషన్ నేను ఇవ్వాలి అనుకుంటేనే నేను ఇస్తాను, లేకపోతే నేను ఇవ్వను.
యా, అంటే వచ్చింది రీసెంట్గా కూడా ఒకటి వచ్చింది, నేను దాన్ని వదిలేసాను యాక్చువల్. అంటే మీరు ఇండస్ట్రీ వాళ్ళనే పెళ్లి చేసుకుంటారు అన్నట్టు, నేను అంతకు మించి ఏం చెప్పలేను కానీ.
That's my personal life and personal choice, and whatever it is, it's my personal thing.
Yeah yeah.
If I want to react on it, I'll react on it, or else I won't. It's my choice.
So and mostly ఏంటంటే యాక్టర్స్కి ఉండే ఛాలెంజ్ ఏంటంటే స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ ఉంటూ ఉంటుంది. కొంచెం చాలామంది పాపం రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు ఎలా చేస్తారు అసలు బ్యూటీ కేర్ ఎలా తీసుకుంటారు అనేది ఉంటుంది. కొంచెం ఏమన్నా చెప్పగలుగుతారా, ఏం చేస్తారు మీరు ఈ బ్యూటీ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ తీసుకున్నప్పుడు?
Because నేను ఈ ప్రొఫెషన్లో ఉన్నా కాబట్టి కొంచెం I have to take little bit extra care of myself, because స్క్రీన్లో కనిపించేది ఫేస్ కాబట్టి how you look అన్నది it's very important in this profession. Otherwise also ఈ ప్రొఫెషన్లో లేని అమ్మాయిలు కూడా నాకంటే డబుల్ కేర్ తీసుకుంటా నేను. I have seen so many women like that, they take care of themselves చాలా మంచిగా. సో నేను చెప్పే సజెషన్ అక్కడ ఏముంది, నేను I believe in workout, అంటే ప్రాపర్గా ఫిట్గా ఉండాలి. వర్కౌట్ చేస్తూ ఉంటే అంటే ఫిట్గా ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది. So that's the main thing. And blood circulation అదంతా బాగుంటుంది, skin will look good. And one more thing, good food. Junk తినచ్చు, but once in a while తింటే బెటర్. అదర్వైజ్ అంటే తినే ముందు like check what you're eating, అంటే see what you're eating, is it affecting your skin ఏంటి అనేది కొంచెం నేను అది కాన్షియస్గా చేస్తాను, because I'm in this profession. అలవాటు అయిపోయింది అది నాకు, నేను ముందేమట్లా ఉండేదని కాదు. సో బట్ అలవాటు అయింది అది.
కష్టపడి సాక్రిఫైస్ ఏమైనా చేశారా ఒక ఫుడ్ ఐటమ్ మీకు బాగా నచ్చినా సరే?
పానీపూరి చాలా ఇష్టం, చాట్, సమోసా చాట్ చాలా ఇష్టం, కానీ రెగ్యులర్గా తినను, ఎప్పుడో ఒకసారి తింటా.
అసలు కట్ చేశారు మొత్తం? అంటే మంత్స్ ఇన్ మంత్స్ అలాగా?
యా, 1 మంత్కి ఒకసారి అన్న అలా తింటాను. అంటే జంక్లో నేను ఫ్రైడ్ ఫుడ్స్ మామూలుగానే తిన్నాను. నాకు స్వీట్స్ అంటే ఇష్టం లేదు, నిజంగానే ఇష్టం లేదు. So that's a plus, sweets అంటే ఇష్టం లేదు కాబట్టి ఫ్రైడ్ ఫుడ్స్ నాకు పింపుల్స్ వస్తాయి ఫ్రైడ్ ఫుడ్స్ తింటే, సో అది అవాయిడ్ చేస్తాను మోస్ట్లీ. అండ్ ఇంకా జంక్ అంటే ఇవే పానీపూరి, ఈ జంక్ చాలా ఇష్టం నాకు, బట్ చాలా రేర్గా తింటాం. యా,
యా, అండ్ కెరియర్ స్టార్టింగ్లోనే మీరు తమిళ్, తెలుగు బైలింగ్యువల్ ఇలాంటి సినిమాలు చేశారు.
మలయాళం
I think Malayalam చేశారు. ఇప్పుడు అదే దయా కూడా పాన్ ఇండియా మల్టిపుల్ లాంగ్వేజెస్లో రిలీజ్ అయినట్టుంది దయా కూడా.
అన్ని ఓటీటీవి మల్టిపుల్ లాంగ్వేజెస్ కదా.
యా, అన్ని మల్టిపుల్ వచ్చినాయి. సో పాన్ ఇండియా అంటూ ఏమైనా ఏముందండి వేరేగా పర్టికులర్గా పాన్ ఇండియా ప్రాజెక్ట్లో అని ఏమైనా ఏమేమి పెట్టుకున్నారు?
అలా ఏం లేదు, నేను చేసిన ప్రాజెక్ట్ ఏదన్నా పాన్ ఇండియా అయితే మంచిదే అది, అంతే. పాన్ ఇండియా చేయాలి అని అలా ఏం లేదు. If I'm doing some project and the planning it to release it in all languages, then okay.
So ఎంత పెద్ద హీరోయిన్ అయినా మన అమ్మాయి రాజమండ్రి, వరంగల్ ఇవన్నీ అంటున్నారు కాబట్టి ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చావదొబ్బే క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. లైక్ వెళ్ళేప్పుడు ఏంటిది ఇలాంటివి అడుగుతూ ఉంటారు.
Like
అలాంటి వాటి మీకు సమాధానం ఏముంటుంది జనరల్గా?
అంటే ఎలాంటి క్వశ్చన్స్?
పెళ్ళెప్పుడు చేసుకుంటావు ఈ కొంచెం ఉంటారు కదా, అలాంటి క్వశ్చన్స్ ఏమన్నా ఫేస్ చేస్తూ ఉంటారా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు?
పెళ్ళి ఎప్పుడనా? అవును అవును, ఒకప్పుడు అడిగేవారు, నేను నాకు నచ్చినప్పుడు చేసుకుంటా అనేదాన్ని
<laughs> అప్పుడే ఓకే
అనంతే.
ఓకే, అది కొంచెం యారోగెంట్ ఆన్సర్లా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు కొంచెం, అంటే ఏజ్.
అండ్ ఎందుకంటే వాళ్ళకి అది నచ్చలేదు కాబట్టి ఆన్సర్ నచ్చినప్పుడు యారగెంట్ అని అనిపిస్తుంది. బట్ అంతే కదా, ఇప్పుడు నా పెళ్ళి గురించి ఎందుకు. బట్ అంటే ఒక కన్సర్న్తో అడిగే వాళ్ళు కూడా ఉంటారు, సెటిల్ అవ్వాలి కదా ఇది అని చెప్పి. నేనేంటంటే సెటిల్ అవ్వాలంటే అది నేను సెటిల్ అవ్వాలి కదా, నేను సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఓకే, బట్ పెళ్ళి is not settlement కదా అని నాకు ఎప్పటి నుంచో అది ఉండేది. అంతే, పెళ్ళి ఎప్పుడు అని అడుగుతారు. కానీ ఇప్పుడు whenever they ask me, అది అవ్వాల్సినప్పుడు అది అవుతుంది, నా చేతిలో ఏం లేదు.
ఇదే ఆన్సర్ ఇస్తారు మోస్ట్లీ.
ఇదే ఆన్సర్, reality కూడా ఇదే, అంతే.
Okay, yeah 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 yeah. So finally Om Shanti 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 గురించి ఇలాగే ఫట్మని కొట్టినట్టు ఒక 3 పాయింట్లు చెప్పండి, ఏముంటుంది ఆడియన్కి?
శాంతి అన్నీ ఉంటాయి. అంత మీరు ఫ్యామిలీకి తీసుకెళ్తే అరే నువ్వు ఇలానే ఉన్నావు కదరా, నువ్వు అరే నువ్వు అలాగే ఉన్నావు కదా అని చెప్పి అన్ని క్యారెక్టర్స్కి మంచిగా రిలేట్ అవుతారు. ఫ్యామిలీతో, మీ మదర్తో, అందరితో వెళ్ళి చూడొచ్చు. And it will be fun, proper fun, entertaining ఉంటుంది మూవీ.
అండ్ ఇందులో చూసి మీరు ఇళ్లలో ఏమైనా కొట్లాడుకున్నారంటే అది మా పూచి అయితే కాదు, <laughs> జస్ట్ ఫర్
క్లైమాక్స్ వరకు చూస్తాం కాబట్టి రియలైజేషన్ కూడా వస్తుందిలేండి ఒకవేళ చూసి.
రియలైజేషన్ వచ్చినా రాకపోయినా అది చూసి ఇన్స్పైర్ అయిపోయింది చేస్తే మాకు అది మాకు సంబంధం లేదు. But it be a fun watch. Jan 30th it's release.
So first half లో ఓంకార్ నాయుడు గారిని చూసి ఇన్స్పైర్ అవ్వమని చెప్తున్నారు ఈషా రెబ్బా గారు.
నేను ఆయన చూసి ఇన్స్పైర్ అవ్వను, ఏమని చూసి ఇన్స్పైర్ అవ్వమని చెప్పండి. It's just normal ఒక ఇంట్లో జరిగే ఒక story.
Thank you so much for your valuable time అండి. I wish you all success అండి.
Thank you.
That's all for now. This is Darshan signing off.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.